16 కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటుకు తీర్మానం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్లో ఆమోదించడాన్ని స్వాగతిస్తూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయా కుల సంఘాలు సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇతర మంత్రుల చిత్రపటాలకు అభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలుపుతున్నాయి. గత ప్రభుత్వాలు మా కుల సంఘాన్ని కేవలం ఓటు బ్యాంకుగా చూశాయే తప్ప పట్టించుకోలేదని, మా కులాన్ని పట్టించుకొని కార్పొరేషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మాదిగ కార్పొరేషన్ ఏర్పాటును స్వాగతిస్తూ karimnagar లో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కోర్టు చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్ మాట్లాడుతూ మాదిగలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా మరింత లబ్ధి చేకూరే అవకాశం ఉందన్నారు. ఈ అవకాశాన్ని మాదిగలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు karimnagar లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి 16 కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మాదిగలకు ప్రత్యేకమైనటువంటి మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించి మరి ఎక్కువ శాతం లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రి వర్యులకు అలాగే తెలంగాణ రాష్ట్ర మంత్రిత్వ శాఖల అందరికీ కూడా మరి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ కార్పొరేషన్ల ద్వారా ఒకటే కార్పొరేషన్ పెట్టి దాంట్లో మరి 100 ఉపకులాల వల్ల ఏ ఒక్క కులమో లబ్ధి పొందే అవకాశం ఉండేది. మరి అటువంటిది ఇప్పుడు ఎవరికి వారుగా చేయడం వల్ల అందరికీ లబ్ధి జరిగే అవకాశం ఉంది. కాబట్టి.
కోల్పోతున్న రెడ్ల హక్కుల సాధన లక్ష్యంగా స్థానిక రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తున్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఆనాడు ఇచ్చిన మాట మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల karimnagar స్థానిక రెడ్డి సంఘాల ప్రతినిధులు హర్షం వ్యక్తం చేశారు. బుధవారం రెడ్డి సంఘాల ఆధ్వర్యంలో karimnagar తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. గత 10 సంవత్సరాలుగా జిల్లాలోని స్థానిక సంఘాలు రెడ్డి కార్పొరేషన్ కోసం ఉద్యమించిన నేపథ్యంలో నేడు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం కావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యమంలో పాల్గొన్న రెడ్డి ప్రతినిధులకు, రెడ్డి బంధువులకు, రెడ్డి సంఘాల ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
10 సంవత్సరాలుగా మా రెడ్డీలు నిరంతర పోరాటానికి ఫలితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది మా రెడ్డిలలో ఉన్న బీద వాళ్లకు కొంతనైనా కొంత సహాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇది 10 సంవత్సరాల కల. ఇది నెరవేర్చినందుకు వారికి మా రెడ్డి అన్ని రెడ్డి సంఘాల తరఫున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రెడ్డి కార్పొరేషన్ రెడ్డి గర్జన 2017లో జరిగినప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అప్పుడు ఏదైతే మాట ఇచ్చిండో, నేను వచ్చిన తర్వాత వెంటనే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని పేద రెడ్డిలకు ఎంతో ఉపయోగపడింది. ఇప్పుడు అది రేవంత్ రెడ్డి గారు 100 రోజుల లోపలనే చేసి మాకు ఆ మంత్రివర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రెడ్డి కార్పొరేషన్ పెట్టిందో అది నిన్నటి రోజు అమలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది దాదాపు 2017 నుంచి ఎన్నో పోరాటాలు, ఎన్నో నిరాహార దీక్షలు, సమ్మెలు చేసినారు. మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం మాట ఇచ్చి అసలు ఏర్పాటు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అది 100 రోజుల్లోనే పూర్తి చేసినందుకు karimnagar జిల్లా రెడ్డి సంఘాల తరపున మేము హర్ష.
చేవెళ్ల డిక్లరేషన్ మేరకు ఎస్సీ కార్పొరేషన్లు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు Komaram Bheem Adivasi corporation, Eklavya corporation, Santu Sevalal Lambadi corporation ఏర్పాటును స్వాగతిస్తూ Karimnagar Congress SC ST cell ఆధ్వర్యంలో సంబరాలను నిర్వహించారు. తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఇచ్చిన హామీ మేరకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ఎస్సీ ఎస్టీలకు మేలు జరుగుతుందన్న వారు ఇచ్చిన హామీ మేరకు 12% రిజర్వేషన్లు, విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు ఇస్తామని ఇచ్చిన హామీని కూడా నెరవేర్చాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ మంత్రివర్గ ఉపసంఘం మొన్న ఏదైతే 15-16 కార్పొరేషన్లకు ఆమోదం తెలిపినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అందులో ఆనాడు మేనిఫెస్టోలో ఇచ్చిన దాని ప్రకారంగా ఎస్టీలకు 3 కార్పొరేషన్లు, సేవాలాల్ లంబాడి కార్పొరేషన్, ఏకలవ్య ఎరుకల కార్పొరేషన్, ఆదివాసీ కొమరం భీం కార్పొరేషన్ వారు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. యావత్ లంబాడి ప్రజలు కావచ్చు, యావత్ ఎస్టీ సోదరుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
చేవెళ్ల దళిత డిక్లరేషన్లో తెలిపిన విధంగా మాలా మాదిగలకు 2 ప్రత్యేకమైన కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మంత్రివర్గ ఉపసంఘం దాన్ని ఆమోదించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా దళితులను ఒక ఓటు బ్యాంక్ లాగానే చూసింది. కేవలం కాంగ్రెస్ పార్టీలో మాత్రమే దళితులకు ఆర్థిక స్వావలంబన చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ మాలా మాదిగ కార్పొరేషన్లు ఏర్పాటు చేసినందుకు karimnagar జిల్లా ఎస్సీసీఎల్ తరఫున మా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఆర్యవైశ్య సంఘం నాయకులు సంబరాలను నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చారిత్రాత్మక నిర్ణయం అన్నారు ఆర్యవైశ్య సంఘం నాయకులు పల్లా సురేష్. ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం గత పాలకులకు ఎన్నిసార్లు విన్నవించినా ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆర్యవైశ్యులు అండగా ఉంటారన్నారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆర్యవైశ్య కార్పొరేషన్ గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు మేము విన్నవించినాం, అయినా కానీ మాకు చేయలేదు. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యే విజయరమణారావు గారి ఆధ్వర్యంలో మాకు వైశ్య కార్పొరేషన్ ఇచ్చినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు కూడా అందరికీ ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సుల్తానాబాద్ ఆర్యవైశ్య సంఘం తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం మరియు స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నాం. కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని మాటలకే మభ్యపెట్టారు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసే సందర్భంగా సుల్తానాబాద్ వైశ్య భవన్ తరఫున అందరం పాలాభిషేకం చేయడం జరిగింది.
కమిటీలో మంత్రివర్గ మండలిలో 16 కుల సంఘాలకు కార్పొరేషన్లు ప్రకటించింది. అందులో భాగంగా చాలా మంది ఆర్యవైశ్యుల్లో నిరుపేదలు ఉన్నారు. మరి గత ప్రభుత్వాలకు కూడా మేము ఎన్నోసార్లు వినియోగించుకోవడం జరిగింది. గత ప్రభుత్వాలు కూడా చేస్తా చేస్తా అన్నాయి, మరి చేయలేదు. మరి మా విన్నపాన్ని ఆలకించిన మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. ఇందుకోసం కృషి చేసిన మరియు మన జిల్లా మంత్రులు ఎవరి శ్రీధరబాబు గారు కానివ్వండి, మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వైశ్యులు కుటుంబ సమేతంగా మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా వైశ్యుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదని, అది ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే సాధ్యమైందని కొనియాడారు.
మాన్య ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ మంత్రివర్యులకు వైశ్య కార్పొరేషన్ ప్రకటించి వైశ్యుల అభ్యున్నతికి, వైశ్యులో ఉన్న బీదలకు కార్పొరేషన్ ప్రకటించి ఆ అభ్యున్నతి కొరకు పాటుపడతామని చెప్తుంటూ కార్పొరేషన్లు అందరికీ ప్రకటించి అన్ని రకాలుగా అందరికీ సేవ చేస్తామంటూ అభినందనలు చెప్తున్నాము. మండల ఆర్యవైశ్య సంఘం శ్రీరాంపూర్ తరఫున వారికి నమస్సుమాంజలు తెలుపుతున్నాము.
ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు నిర్ణయాన్ని స్వాగతిస్తూ సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ముదిరాజులు సంబరాలు చేసుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇన్ని రోజులుగా ప్రభుత్వాలు తమను పట్టించుకోలేదని, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ముదిరాజులను గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం తమకు సంతోషంగా ఉందన్నారు. అలాగే ముదిరాజులు బీసీడీ గ్రూపులో ఉన్నారని, తమను బీసీఏ గ్రూపులోకి మార్చాలని వారు కోరారు.
ఈరోజు మండల కేంద్రంలోని ముదిరాజ్ సంఘం మండల ఆధ్వర్యంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం, రాష్ట్రాలు మారినాయి, ప్రభుత్వాలు మారినాయి, కానీ ముదిరాజులను ఏనాడు గుర్తించింది లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం కాగానే మాకు ఒక ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మేము ఈరోజు సభకు పాలాభిషేకం మన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందువల్ల మా జాతికి న్యాయం జరిగింది అని చేయడం జరిగింది. ఇంకా మున్ముందు మాకు ఈ కార్పొరేషన్తో పాటు మాకు ఒక చిరకాల కోరిక ఏంటంటే బీసీడీ నుంచి ఏలోకి వేయడం, అది కూడా ప్రాసెస్లో ఉంది. దాన్ని కూడా సీఎం గారు దృష్టిలో ఉంది, చేస్తారనుకున్న నమ్మకం కూడా మాకు ఉంది. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని ముదిరాల గుర్తించిందంటే రాష్ట్ర స్థాయిగా ఎక్కువ జనాభా ఉన్న జాతి మా జాతి. ఈ మా జాతిని ముందస్తుగా మాకు ఒక ముదిరాజు కార్పొరేషన్ చేస్తూ ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి గారికి మా మండల తరఫున, ముదిరాజ్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ముస్తాబాద్ మండల కేంద్రంలోని జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ముదిరాజు సంఘం మండల ఉపాధ్యక్షులు గొడుగు శంకర్ ఆధ్వర్యంలో ముదిరాజులకు కార్పొరేషన్ను సీఎం ఏర్పాటు చేయడాన్ని హర్షిస్తూ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి అధికారంలో 100 రోజులు ముగియకముందే ముదిరాజులను గుర్తించి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి చేర్చాలని, విద్యలో ఉద్యోగాలకు దూరమవుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే ముదిరాజులను బీసీఏలో చేర్చాలని కోరారు. ముదిరాజులంతా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల ముదిరాజు కుల బాంధవుల తరపున సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మా ముద్రా సంఘాల తరపున పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి మా ముద్రాలకు గత 40-50 సంవత్సరాల నుంచి ఎలాంటి కార్పొరేషన్ లేదు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లోపే మా ముద్రాల యొక్క కష్టాలను గ్రహించి మరి ముద్రాల అభ్యున్నతి కోసం ఒక ప్రత్యేక ముద్రా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మేము మా తెలంగాణ రాష్ట్ర ముద్రాల తరపున రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మరి తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల నుండి కూడా మాకు ఏ ఒక్క ఉపాధి కానీ ఏ ఒక్క అది మాకు డెవలప్మెంట్ కానీ జరగలేదు. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మా ముదిరాల బాధలు గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి గారు మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి మా ముస్తాబాద్ మండలం తరఫున మా ముదిరాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘం ఆధ్వర్యంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు బీసీ ముద్దుబిడ్డ karimnagar టైగర్ గౌరవ బీసీ మంత్రి రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి మరియు siricilla ముస్తాబాద్ మండల ముదిరాజ్ సంఘం తరపున పాలాభిషేకం చేయడం జరిగింది.